అందరికి నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే కుర్కురేను చాలా ఈజీగా, టేస్టీగా, క్రిస్పీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. లేట్ చేయకుండా డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ముందుగా 3 ఆలుగడ్డల్ని
ఇలా మెత్తగా ఉడికించేసుకొని పొట్టు తీసేసుకొని సన్నగా తురుముకోవాలి. ఇలా సన్నగా తురుముకున్నాక ఈ ఆలుగడ్డ తురుముని మనం ఒక వేరే బౌల్లోకి వేసేసుకోవాలి. ఆలు kurkure చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇప్పుడు ఇందులో 4-5 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్, సగం టేబుల్ స్పూన్ ఉప్పు, సగం టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఒకసారి కలిపేసుకొని చపాతీ పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు చిన్న పిండి ముద్దలు తీసుకొని మనం kurkure తయారు చేసుకోవాలండి. చేతిలో కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని చేసుకుంటే చేతులకు పిండి అంటుకోకుండా నీట్గా వస్తాయి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోవాలి. మరీ లావు కాకుండా మరీ సన్నగా కాకుండా చేసుకోవాలి, మంచి క్రిస్పీగా వస్తాయి. మన కుర్కురేలు చేయడం అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మన కట్టెల పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. మన కట్టెల పొయ్యి అయితే రెడీగా ఉంది. కట్టెల పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కుర్కురేలను కొన్ని కొన్ని వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. ఒకేసారి అన్నీ వేయకూడదు, అంటుకుంటాయి కాబట్టి కొన్ని కొన్ని వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని kurkure కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన తొందరగా కాలిపోయి లోపల మెత్త మెత్తగా ఉంటాయి, పిండిలాగా ఉంటుంది కాబట్టి మన కుర్కురేలు మెత్తగా వస్తాయండి, క్రిస్పీగా రావు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మన kurkure ఫ్రై అయిపోతే ఇలా వాటంతటవే పైకి వచ్చేస్తాయి. ఇలా పైకి వచ్చిన తర్వాత టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కాల్చేసుకోవాలి, మంచి రంగు వచ్చేంత వరకు. ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మన kurkure అయితే మంచి కాలినాయి కాబట్టి ఒక జాలి గంటలోకి తీసుకొని కొద్దిసేపు ఒక వేరే ప్లేట్లో పెట్టుకుంటే ఆయిల్ అంతా లీక్ అయిపోతుందండి. అప్పుడు మనం వేరే ప్లేట్లోకి వేసేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవండి. మైదా పిండి, బియ్యం పిండి వాడకుండా kurkure చేసుకోవచ్చు ఇలా. ఇప్పుడు ఫ్రై చేసుకున్న kurkure పైన సగం టేబుల్ స్పూన్ ఉప్పు, సగం టేబుల్ స్పూన్ కారం పొడి, సగం టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, మన kurkure రెడీ అయిపోయాయి. చూడండి, 3 ఆలుగడ్డలకే ఎన్ని కుర్కురేలు అయినాయి కదా, ఒక ప్లేట్ నిండా వచ్చేసినాయి అన్నమాట. ఇలా చాలా ఈజీగా కుర్కురేను మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, బయట కొనవలసిన అవసరమే ఉండదండి. ఈ కుర్కురేలను మనం కెచప్తో తిన్నా అలాగే తిన్నా సూపర్ టేస్ట్గా ఉంటాయండి. ఇన్స్టెంట్గా చేసుకుని ఈ kurkure రెసిపీని మనము ఎప్పుడు కావాలంటప్పుడు ఎన్ని కావాలంటే అన్ని ఇలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒక్కసారి kurkure ట్రై చేయండి, మీకు మీ పిల్లలకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన వుడెన్ స్టవ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.